ration కార్డులు వచ్చేసాయి. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, స్మార్ట్ రేషన్ కార్డులు అయితే వచ్చేసినాయి అనమాట. ఈ విధంగా రేషన్ కార్డు అయితే ఉండబోతుంది. ఇలా సీఎం రేవంత్ రెడ్డి గారి ఫోటో అయితే ఉండబోతుంది అనమాట. ఇదే మనకి స్మార్ట్ రేషన్ కార్డు. పాత రేషన్ కార్డుల స్థానంలో ఈ కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు తెలంగాణలోని. అయితే కొత్తగా ఇచ్చే రేషన్ కార్డులతో పాటు పాతగా ఎవరికైతే రేషన్ కార్డులు ఉన్నాయో వాటిని కూడా మార్చి ఈ విధంగానే ఇవ్వాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. స్మార్ట్ రేషన్ కార్డుల జారీకి సన్నాహాలు, డిజైన్లను పరిశీలిస్తున్న ప్రభుత్వం. కొత్త రేషన్ కార్డులను స్మార్ట్ కార్డుల రూపంలో ఇచ్చేందుకు పౌర సరఫరాల శాఖ సిద్ధం అవుతుంది. ప్రతి స్మార్ట్ రేషన్ కార్డుకు ఒక క్యూఆర్ కోడ్ అయితే ఉండాలని పెట్టాలని నిర్ణయించింది. స్మార్ట్ కార్డు ఎలా ఉండాలన్న విషయంపై వివిధ రకాల డిజైన్లను పరిశీలిస్తుంది. ఈ డిజైన్ ప్రక్రియ కొద్ది రోజుల్లో కొలిక్కి వస్తున్నట్టు సమాచారం. ప్రజెంట్ అయితే ఈ డిజైన్ ఓకే చేసినట్టుగా తెలుస్తుంది. ఈ డిజైన్ అయితే చూసారు, ఈ డిజైన్ అయితే అన్ని విధాలుగా బాగుందని. కాకపోతే ఇక్కడ కింద సీఎం ఫోటో కింద క్యూఆర్ కోడ్ అయితే రావడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ విధంగా అయితే ఉంటుందని చెప్పేసి భావిస్తున్నారన్నమాట. కొత్త రేషన్ కార్డులను స్మార్ట్ కార్డుల రూపంలో ఇచ్చేందుకు అయితే మనకు సిద్ధమయ్యారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పాత కార్డులు కూడా పాత కార్డులు కూడా మార్చేసి ఈ కొత్త కార్డులు అయితే ఇవ్వబోతూ ఉన్నారన్నమాట. కార్డులు సరఫరాకు టెండర్లు కూడా వేయడం జరిగింది. రాష్ట్రంలో దాదాపు తొంభై లక్షల కుటుంబాలకు రేషన్ కార్డులు ఉన్నాయి. కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారు లక్ష సంఖ్యలో ఉన్నారు. వారిలోనూ కూడా అర్హులైన వారికి రేషన్ కార్డులు మంజూరు చేయాలి. ఆయా జిల్లాల పరిశీలన ప్రక్రియ కూడా పూర్తయింది. నిజానికి ఎన్నికల కోడ్ లేని జిల్లాలో మార్చి ఒకటి నుంచి మిగతా జిల్లాలో మార్చి ఎనిమిదో తేదీ నుంచి కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. స్మార్ట్ కార్డుల రూపంలో రేషన్ కార్డులు ఇవ్వనున్న నేపథ్యంలో జారీ ప్రక్రియ ఆలస్యం అయితే కానున్నట్లు తెలుస్తుంది. కొత్త వాటితో పాటు ఇప్పటికే రేషన్ కార్డు ఉన్న వారికి సైతం స్మార్ట్ కార్డులు అయితే జారీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది అనమాట. ఈ నేపథ్యంలో పాత వారికి కూడా ఇటువంటి కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతూ ఉన్నారు. ఇక బిడ్లు కూడా దాఖలకు మార్చి ఇరవై తేదీన గడువు అయితే ఇచ్చారు. ప్రీ బిడ్ సమావేశాన్ని మార్చి పదిహేడున నిర్వహిస్తామని పేర్కొన్నారు. ఇక్కడ మహి కుటుంబ యజమానిగా మహిళల పేరుతో రేషన్ కార్డులు అయితే రానున్నాయి. స్మార్ట్ రేషన్ కార్డులను మహిళల ఫోటోలతో జారీ చేస్తున్నట్లు తెలుస్తుంది. రేషన్ షాపునకు వెళ్ళి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయగానే ఆ కుటుంబంలో రేషన్ అర్హుల వివరాలన్నీ కూడా కనిపిస్తాయని సమాచారం. ఈ విధానానికి సంబంధించి తెలంగాణ ఉన్నతాధికారుల బృందం రాజస్థాన్, కర్ణాటక, హర్యానా, గుజరాత్ రాష్ట్రాల్లో గత ఏడాది అధ్యయనం చేసింది. ఇప్పుడు మనకేంటంటే మహిళ ఫోటోతో రేషన్ కార్డు ఇస్తారు. దానికి ఒక క్యూఆర్ కోడ్ అయితే ఉంటుంది. అవతల పక్కన సీఎం గారి ఫోటో అయితే ఉంటుంది. మొత్తంగా ఈ విధంగా అయితే ఉంటాయన్నమాట. సో ఈ విధంగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. మీరు ఇక్కడ గమనించవచ్చు, ఈ విధంగా అయితే ఉంటుంది. అయితే ఫ్యామిలీ ఫోటో ఉండదు, ఓన్లీ మహిళ ఫోటో ఒకటే ఉంటుందన్నమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.